గారు కావచ్చు, లేకపోతే డిపిఓ గారు కూడా అభినందనలు తెలియజేస్తూ మళ్ళీ.
జనగామ జిల్లా తెలంగాణ రాష్ట్రం నూతన మద్యం పాలసీని ప్రకటించినందుకు గాను జిల్లాలోని మద్యం దుకాణాల కేటాయింపు ప్రక్రియపై జిల్లా ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో ఎక్సైజ్ అధికారి అనిత ప్రెస్ మీట్ నిర్వహించారు. ఎక్సైజ్ అధికారిని అనిత మాట్లాడుతూ 2025, 2027 గాను నూతన మద్యం దుకాణాల కేటాయింపుపై జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఇవ్వడం, కలెక్టర్ ఆధ్వర్యంలో లాటరీ పద్ధతి ద్వారా జనగామలో మొత్తం 19 షాపులకు రిజర్వేషన్ కేటాయించడం జరిగింది.
జరిగింది. ఇక్కడ మనకి జనగాం జిల్లాలో 3 స్టేషన్లు ఉన్నాయండి. ఎస్టీ ఒక షాపు గన్పూర్ లిమిట్స్లో వచ్చింది. ఎస్సీ 5 షాపులు, పాలకుర్తి 3, గన్పూర్ మీకు వచ్చినాయా? 25, 2025-27 గాను మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నిన్న కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, గౌడ కమ్యూనిటీ రిజర్వేషన్లు మేము లాటరీ పద్ధతి ద్వారా నిర్ణయించడం జరిగింది. ఎస్టీకి ఒక షాపు, ఎస్సీకి 5 షాపులు, గౌడ కమ్యూనిటీకి 13 షాపులు, టోటల్ 19 షాపులు రిజర్వేషన్ వరకు నిర్ణయించడం జరిగింది. ఓపెన్ మిగతా 31 షాపు ఓపెన్ టు ఆల్గా కేటాయించడం జరిగింది. టోటల్ జనగాం జిల్లా 50 షాపులకు గాను ఇవాళ నోటిఫై చేస్తున్నాము, గెజిట్ నోటిఫై చేస్తున్నాము. షెడ్యూల్డ్ ఈ రోజు నుంచి 18వ తారీఖు వరకు అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. 23వ తారీఖు నాడు లాటరీ పద్ధతి ద్వారా నందన గార్డెన్స్ లో డ్రా ఆల్ ఆఫ్.